అందరికీ నమస్కారం. నా పేరు Bhargavi. prasanna kumar సర్రాజు గారి kathalu సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది kathalu హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున humour అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న kathalu ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు ఒక పోయే కాలం కథ చెప్పుకుందామండి. పోయే కాలం కథ ఏంటి నీ మొహం అంటారా? కథ పేరే పోయే కాలం కథ. చెప్తాను వినండి. ముసలాయనకు ఒంట్లో నలతగా ఉంటే ఫ్యామిలీ డాక్టర్ వచ్చి టెస్టులన్నీ చేశాడు. కొడుకులు కోడళ్ళు ఆదుర్దా పడుతూ డాక్టర్ గారిని సాభిప్రాయంగా చూస్తున్నారు. రిజల్ట్ ఏదైనా రోగి దగ్గర చెప్పకుండా పక్కకి తీసుకెళ్లి చెప్తాడని. ఆయన సినిమా డాక్టర్ కాదు, బంధువుల్ని పక్కకి తీసుకెళ్లి రోగి వినేటట్లు పెద్దగా చెప్పడానికి. నిజం డాక్టరు, అందుకని అక్కడే చెప్పేశాడు. అది కారాకిళ్ళియోమియా అని. అంటే ముసలాయనకి అత్యంత ప్రీతిపాత్రమైన కారాకిళ్ళీలు అదే పనిగా నమలడం వల్ల స్టమక్ అప్సెట్ అయిందని, వెంటనే మానేయకపోతే అది అల్సర్కి దారి తీయొచ్చని. కొడుకులు కోడళ్ళు వెంటనే ముసలాయన్ని కట్టడి చేశారు. ప్రేమగా మందలించారు. కారాకిళ్ళి జోలికెడితే ఊరుకోం అని ఆపేక్షగా కసిరారు. ఈ రోజు నుంచి ఆయన కారాకిళ్ళి వేసుకోకుండా చూసే బాధ్యత మాది అని డాక్టర్కి హామీ ఇచ్చారు. డాక్టరు సంతృప్తిగా వెళ్ళిపోయాడు. ముసలాయనకి చాలా అభిమానం, మొహమాటస్తుడు. ఆయనకి ఎలా అలవడిందో ఈ ఒక్క కారాకిళ్ళి తప్ప ఇంకే వ్యసనమూ లేదు. మళ్ళీ కారాకిళ్ళి మాటెత్తకుండా వేళకి మందులు పళ్లరసాలు అందించే కోడళ్ల పర్యవేక్షణలో కాలం గడపసాగాడు. పువ్వులా చూసుకుంటున్నారాయన్ని. నెల రోజులు గడిచింది. నెల క్రితం ఆయన్ని చూసిన వాళ్ళు ఇప్పుడు చూస్తే ముక్కు మీద వేలేసుకుంటున్నారు. అంతగా చిక్కిపోయాడు. డాక్టర్ వచ్చి ఇంకొన్ని మందులు రాసిచ్చి రహస్యంగా గాని కారాకిళ్ళి వేసుకుంటున్నాడేమో అని అనుమానం వ్యక్తపరిచాడు. కోడళ్ళు కొడుకులు గట్టిగా చెప్పారు అటువంటిదేమీ లేదని. ఇంకో నెల గడిచింది. ఈసారి డాక్టర్తో పాటు లాయరు వచ్చాడు. ముసలాయన కొన ఊపిరితో ఉన్నాడు.
ఆస్తి పంపకాలయ్యాయి, ఇంకా ఐదు నిమిషాలు అంతే అని చెప్పేశాడు డాక్టరు. అంతా మంచం చుట్టూ చేరారు. ముసలాయన కళ్ళు అందరినీ నిస్తేజంగా చూశాయి. కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, మనవలు, మనవరాండ్రు. అరగంట అయింది, రెండు గంటలైంది, సాయంత్రం అయింది. ప్రాణం పోవటం లేదు. ఎవరో పెద్దాయన చెప్పాడు, అందరూ దగ్గరున్నారా లేక రావాల్సిన వాళ్ళెవరైనా రావాలా? ప్రాణం పోవటం లేదు. బంధువులందరినీ లెక్కబెట్టారు. అంతా ఉన్నారు. మరింకెవరి కోసం ముసలాయన ఎదురుతెన్నులు? ముసలాయన విధవప్పగారికి తట్టింది. తమ్ముడికి చిన్నప్పటినుంచి కారాకిళ్ళి అంటే ప్రాణం, ఈ మాయదారి జబ్బొచ్చిన దగ్గర నుంచి తినడమే మానేశాడు అని రాగాలు తీసింది. పెద్ద కొడుకు డాక్టర్ని సంప్రదించాడు. ఆయనకి ఇటువంటి సెంటిమెంట్ల మీద నమ్మకం లేదు. సరే కాని ఎలాగూ పోయే ప్రాణం, నా డ్యూటీ రోగి ప్రాణం పోయేదాకానే కదా అనుకుని అభ్యంతర పెట్టలేదు. నౌకరు పరిగెత్తుకెళ్ళి ఘుమఘుమలాడేటట్లు స్పెషల్ కారాకిళ్ళి కట్టించి తెచ్చాడు. పెద్దయ్య గారికి ఆఖరికిళ్ళి ఇదే గదా అని కళ్ళొత్తుకుంటూ పెద్ద కొడుకు తండ్రి చెవిలో మెల్లగా నాన్నా అని పిలిచాడు. నెమ్మదిగా కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఆయన చూసేలాగా కిళ్ళీని కళ్ల ముందు పెట్టి గోరుతో ఓ పక్క చిన్న రంధ్రం చేసి నోటి దగ్గర పెట్టాడు. తులసి తీర్థానికి కూడా తెరుచుకోని నోరు నెమ్మదిగా తెరుచుకుంది. కిళ్ళి నోట్లో పెట్టాడు. వెంటనే కళ్ళు మూతపడ్డాయి. నిమిషం తర్వాత దవడలు నెమ్మదిగా కదిలాయి. మెల్లగా చప్పరిస్తున్నాడు. రసం గొంతులోకి వెళ్ళాక గుటక వేశాడు. ప్రాణం లేచొచ్చినట్లయింది. మొహంలోకి కళాకాంతులు తిరిగి వచ్చాయి. అంతే, ఆ తర్వాత కలకాలం హాయిగా బతికాడాయన కారాకిళ్ళీలు నవ్వులుతూ. <laughs> బాగుంది కదండి కథ. అది పోయేకాలం కథ. నచ్చింది కదా?